భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం శ్రీరామనవమి సందర్భంగా పాల్వంచలో ఐఎన్టీయూసీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన పండ్లు మరియు మజ్జిగ పానకం పంపిణీలో పాల్గొన్న DCMS చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు భద్రాచలంలో అత్యంత వైభవంగా శ్రీరా సీతారాముల కళ్యాణం ఎంతో వైభవయుతంగా జరుగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో శ్రీరామం అనే వేడుకల్ని జరుపుకుంటున్నారు. శ్రీరాముడు అందరూ కొలిచే దేవుడు. ఆయన అందరికీ దైవంతో సమానం. ఆయన ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలి మనందరం కూడా. ఇక్కడ శ్రీరామనవమి సందర్భంగా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఇక్కడ పండ్ల పంపిణీ, అలాగే మజ్జిగ పానకం పంపిణీ చేపట్టడం జరుగుతుంది. గత ఇరవై సంవత్సరాలుగా వీరు ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నారు. వారికి అలాగే ఇక్కడ ఆటో యూనియన్ నాయకులు దస్తగిరి మల్లికార్జున్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.